నేనొక పూల మొక్క కడ నిల్చి శివాలున్న కొమ్మ వంచి గోరానెడునంతలోన విరులన్నీయు జాలిగా నోళ్ళు విప్పి మా ప్రాణముల్ తీతువాయనుసు బావురుమన్నవి కుంగిపోతి నా మానసమందెతో తలుకుమన్నది పుష్పవిలాప కావ్యమై. ఆయువు కల్గు నాలుగు గడియల్ కనిపించిన తీవ తల్లి జాతీయత దిద్ది తీర్తుము తదీయ కరమ్ములలోన స్వేచ్ఛమై ఊయలలోగుచున్ మురియుచుందుము. ఆయువు తీరినంతనే హాయిగా కన్ను మూసెదము ఆయమ్మ సల్లని కాలివ్రేలపై. గాలిని గౌరవింతుము సుగంధము పూసి మమ్మాశ్రయించు భృంగాలకు విందు చేసెదము కమ్మని తేనెలు. మింబోంట్ల నేత్రాలకు హాయి గూర్తుము స్వతంత్రుల మమ్ముల స్వార్థబుద్ధితో తాలుము త్రుంపబోకుము. తల్లికి బిడ్డకు వేరు సేతువే. పూలు దారాలతో గొంతు పురి బిగించి గుండెలో నుండి సూదులు గుచ్చి కూర్చి ముడుచుకుందురు ముచ్చట ముడుల మమ్ము అకటా దయలేని వారు మీ ఆడువారు. పూలు దారాలతో గొంతు పురి బిగించి గుండెలో నుండి సూదులు గుచ్చి కూర్చి ముడుచుకుందురు ముచ్చట ముడుల మమ్ము అకటా దయలేని వారు మీ ఆడువారు. మా వెలలేని ముగ్ధ సుకుమార సుగంధ మరంద మాధురీ జీవితమెల్ల మీకై త్యజించి కృషించి నశించిపోయే. మా యవ్వనమెల్ల కొలగొని ఆపై చీపురటోడ చిమ్మి మమ్మ వల పారబోతురు కదా.
నరజాతికి నీతియున్నదా? బుద్ధదేవుని భూమిలో పుట్టినావు, సహజమగు ప్రేమ నీలోన సత్యనేమి? అందమును హత్య చేయు హంతకుండా మైలపడినోయిని మనుజ జన్మ.